హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. ఇన్స్టెంట్గా పిండిలేమీ రుబ్బుకునే పని లేకుండా, పిండిలేమీ లేకపోతే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్కైనా లేదంటే డిన్నర్కైనా లేదంటే స్నాక్స్కైనా దేనికైనా పల్లీ చట్నీ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకున్నాను. ఇది కాస్త సన్న రవ్వ అండి, లావుగా ఉన్న రవ్వ అయినా కానీ బాగానే ఉంటుంది. బలిసి రవ్వ అంటాం కదండి, అదైనా బాగుంటుంది. అలాగే ఒక కప్పుతో అయితే కనుక మజ్జిగని తీసుకున్నానండి, చిక్కటి మజ్జిగ తీసుకున్నాను. ఒకవేళ మజ్జిగ లేకపోతే పెరుగును కూడా యాడ్ చేసుకోవచ్చు. అదంతా బాగా కలిపేసుకోండి, మజ్జిగ అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని దీన్ని అయితే కనుక మూత పెట్టేసి ఒక సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే కనుక మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయినాక ఇందులో అయితే కనుక ఒక రెండు స్పూన్ల వరకు లేదంటే ఒక స్పూన్ వరకు అయితే కనుక మినపప్పును వేసుకోండి. మినపప్పు దోరగా ఫ్రై అవ్వాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై చేయండి. నెక్స్ట్ అయితే ఇందులో సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు సన్నగా తరుముకున్న తురుముకున్న అల్లం అయితే వేసుకున్నానండి. అల్లం పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ముక్కలుగా కూడా చేసి వేసుకోవచ్చు. ఇదంతటిని బాగా కలుపుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఇలా మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కాస్త దోరగా ఫ్రై అయితే సరిపోద్ది. అలాగే ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకుంటున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. ఇలా మొత్తం ఇంగువ కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత సన్నగా తరుక్కున్న బీన్స్ అండి, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్ని వేసుకున్నాను. ఇవి ముక్కలుగా కూడా చేసుకోవచ్చు, వేసుకోవచ్చు. పిల్లలు తింటే ఏంటంటే అలా ముక్కలు అయితే కనుక తినటానికి ఇష్టపడరని చెప్పి నేను ఇలా తురిమి వేసుకున్నాను. అలాగే ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. వీటికి దీనికి మాత్రమే సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకుని సాల్ట్ అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోండి. కలుపుకొని ఫైనల్గా అయితే కనుక మరి ఇది ఎక్కువ ఏం మనకి రోస్ట్ అయిపోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలాగా లైట్ ట్రాన్స్పరెంట్ అయితే సరిపోద్ది. అలాగే అందులో సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసి ఫైనల్గా మరొక్కసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని అయితే కనుక సైడ్ పెట్టేద్దాం. ఈ లోపు అయితే కనుక మనము రవ్వ నానబెట్టుకున్నాం కదండి, బాగా నాని ఉంటుందో చూడండి. ఇలా బాగా నాని ఉన్న రవ్వనైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక మనం ఫస్ట్ ఒక కప్పుతో పెరుగును సారీ అండి మజ్జిగను వేసుకున్నాం కదండి. అలాగే ఒక పావు కప్పు నుంచి అరకప్పు వరకు వాటర్ని తీసుకోండి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో దాంతోనే అందులో నుంచి కొంచెం వాటర్ వేసుకొని మిక్సీలో పల్స్ మోడ్లో అయితే కనుక మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా చేసుకోవద్దు అండి, ఇలా కాస్త రవ్వ రవ్వగా ఉండేటట్టే చేసుకోండి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇందులోనైతే ముందుగా మనం తాలింపుని అనేది రెడీ చేసుకున్నాం కదండి, ఆ తాలింపుని తెచ్చి ఇందులో వేసుకోండి.
వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు ఈ పిండిలో తాలింపు అంతా కలిసేటట్టు కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి బ్యాటర్ అనేది ఇంత తిక్కుగా అవసరం లేదు అండి. అందుకని చెప్పేసి మిగిలిన వాటర్ను కూడా మిక్సీ జార్లో వేసేసి ఇందులో కలిపేసుకున్నాను. మొత్తం అంతా బాగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటే మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. ఇందులో ఒక పావు స్పూన్ వరకు అయితే కనుక ఒక తినే సోడాని వేసుకోండి, వంట సోడాని. అది వేయటం వల్ల ఏంటంటే బాగా పొంగుతుందండి. ఒకవేళ తినే సోడా ఇష్టం లేకపోతే ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ తాలింపులో సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి లోతుగా ఉండే పాన్ ఏదైనా పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఒక రెండు స్పూన్లు ఈ బ్యాటర్ వేయండి. బ్యాటర్ వేసేసి మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇదేంటంటే మరీ తిక్కుగా వేస్తే మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి, పల్చగా వేస్తే మూత పెట్టవలసిన అవసరం లేదు. ఇలా వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకొని ముందుగానే నేనైతే కనుక పల్లి చట్నీ చేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. ఈ పల్లి చట్నీ కాంబినేషన్లో అయితే కనుక అదరహో అని చెప్పొచ్చండి. అసలు ఏ దోశ ఇడ్లీ కూడా దీనికి సాటి రాదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.